మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో కొన్ని మీదకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడిని యేసుక్రీస్తు వారి నామములో శిరస వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు ఏ మాటల చేత అయితే మన హృదయాలు వెలిగించి, ఏ మాటల చేత అయితే మనకు ఇస్తర వేసినట్టు ఆయన మాటలు ఇస్తర వేసి చక్కగా వడ్డించి మనం తిని మనం ఆరోగ్యంగా సంతోషంగా ఉంటే దేవుడు ఎంత ఆనందిస్తాడు దేవుని పిల్లరా. మరి దేవుడు ఏ మాటలతో అయితే ఈరోజు మనకి ఆహారంగా మార్చి పెట్టాలనుకున్నాడో ఆ మాటలను ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే సామెతల గ్రంథం 16 అధ్యాయం 20 వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. ఉపదేశమునకు చెవి యొగ్గువాడు మేలు నొందును అని రాయబడింది దేవుని పిల్లరా. ఉపదేశమునకు చెవి యొగ్గువాడు మేలు నొందును అని చెప్పాడు. అలాగనే భూమి మీద మనం చూడగలిగితే దేవుని పిల్లరా, తల్లిదండ్రులు ఉపదేశం అంటే మాట చెప్పినప్పుడు ఆ మాటను వినిన వాడు ఏమైపోయిందంటే వాడి జీవితంలో మంచి అభివృద్ధి ఉంటుంది దేవుని పిల్లరా. చదువు విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, ఆస్తిపరంగా కానీ, అలాగనే తల్లిదండ్రులు చెప్పిన మాటలకి లోబడి వివాహం చేసుకున్నా కూడా వారి జీవితం చాలా మేలుకరంగా ఉంటుంది దేవుని పిల్లారా. కానీ ఎవరైతే వారి మాటలు వినరో దేవుని పిల్లారా, వారిని గౌరవించరో, వారి జీవితంలో అంత అభివృద్ధి చెందినట్లుగా కూడా మనం చూడలేము, వినము కూడా దేవుని పిల్లారా. అలాగనే ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే ఉపదేశము అన్నాడు. అంటే దేవుని మాటలు, ఎవరైతే దేవుని మాటలు అంటే ఉపదేశమునకు చెవి యొగ్గితే మేలు నొందుతాడు. అంటే దేవుని మాటలు ఎవరైతే వింటాడో ఆ మాటలు హృదయంలో పదిలిపరుచుకొని ఎవరైతే ఆ మాటల ప్రకారము బ్రతకాలనుకుంటాడో వాడికి మేలు. ఏమి మేలు అని చూడగలిగితే దేవుని పిల్లరా, భూమి మీద అన్ని విషయాల్లో తన ప్రవర్తన విషయంలో, ఆలోచన విషయంలో, నడవడిక విషయంలో జాగ్రత్త కలిగి ఉంటాడు. కనుక భూ సంబంధమైన విషయంలో అతను ఆశీర్వదించబడతాడు, మేలు నొందుతాడు దేవుని పిల్లరా. అలాగనే వీటన్నిటిని బట్టి కూడా తన ప్రవర్తనను కాపాడుకుంటాడు కనుక దేవుని ఉపదేశం తన హృదయంలో ఉన్నప్పుడు దేవుడికి మొదటి స్థానం ఇస్తాడు. అన్నిటిలో మొదటి స్థానము ఇచ్చి తర్వాత కూడా ఒక గొప్ప మేలుకరమైన రాజ్యమును స్వతంత్రించుకునే అవకాశం దేవుడికి మరి ఆ వ్యక్తికి ఉంటుందని దేవుడి మాటలు రాయించాడు దేవుని పిల్లలు. కనుక దేవుని ఉపదేశం వినువాడు మేలు నొందును అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. ఎంతమంది అయితే తల్లిదండ్రుల మాట వినక మరి వారిని లెక్క చేయకుండా వారిని అవమానిస్తూ ఎంతమంది అయితే పిల్లలు నష్టపోతున్నారో అట్టి బిడ్డలు తల్లిదండ్రులకు ఉపదేశము వింటూ భూమి మీద సమస్తంలో అభివృద్ధి చెందిన వారై ఉండి పరలోకమందున్న దేవుడి మాటలో ఉపదేశమును కూడా చెవియొగ్గి మేలు నొంది నిత్య జీవానికి చేరుకునే బిడ్డలుగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు. నైనా ఉపదేశమును ఇనువాడు మేలు నొందును అని రాయించావు తండ్రి. ఆ మాటలు ఒక్కసారి నైనా భూమి మీద నీ బిడ్డలనైనా ఇది ధ్యానం చేయగలిగే భాగ్యమేమని అడుగుతున్నాము నైనా. తల్లిదండ్రులకి ఎంతమంది అయితే బిడ్డలునైనా తల్లిదండ్రుల మాటలు వినక శాపగ్రస్తులుగా మారిపోయినైనా తాగుడికి, తిరుగుడికి, వ్యభిచారమనినైనా, గుటకాలని నా తండ్రి, సిగరెట్లని అలవాటైపోయి తండ్రి నైనా తల్లిదండ్రుని వ్యతిరేకిస్తూ ఎంతమంది అయితే ఉన్నారో తండ్రి, వారు తల్లిదండ్రులు వారి క్షేమాన్ని బట్టి చెప్పుతారని వినినైనా వారి మాటలు వారి ఉపదేశమును ఆలకించి తండ్రి చెడు నుంచి విడుదలై బిడ్డలనైనా చక్కగా ఆశీర్వదించమని బిడ్డలు నా తండ్రి నిన్ను అడుగుతున్నాము నైనా. నీ విలువైన ఉపదేశము నా తండ్రి వినబడుతున్నప్పుడు ఆ మాటలకు లోబడి ధన్యులుగా మారగలిగే భాగ్యం బిడ్డలకి అనుగ్రహించమని అడుగుతున్నా తండ్రి. నేను అట్టి బిడ్డలకు కూడా రక్షణ దయచేసి నీ కృపలో బిడ్డలను భద్రపరిచి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.